హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. మా అబ్బాయి హాస్టల్లో ఉండడం వల్ల ఏందో పొట్టలో నొప్పి, ఆకలి అవ్వట్లేదు అంటున్నాడండి. అందుకని ఒక పావు, ఇదిగోండి చూడండి, ఇది చిన్న గిన్నె అండి. దీనిలో సగానికి జీలకర్ర, దీనిలో సగానికి వాము, ఇదిగోండి దీనిలో సగానికి వాము, సగానికి సోపు, ఈ మూడు కలిపి వేయించుకోవాలండి. ఇదిగోండి ఈ మూడు కలిపి వేయించుతున్నానండి. పొట్టలో మరి నులిపురుగులు ఉండడం వల్ల ఏమోనండి ఆకలి అవ్వట్లేదు, నాకు తినబుద్ధి కావట్లేదు అంటున్నాడండి. ఏందో కొంచెం మంట అనిపిస్తుంది అంటున్నాడండి. అందుకని ఈ మూడు కలిపి వేపి మిక్సీ వేసి పంపిద్దామని వేపుతున్నానండి. కాకపోతే మోషన్ ఫ్రీగా అయిద్దండి, దీనివలన గ్యాస్ రాదండి. ఒకవేళ తినక గ్యాస్ వల్ల కడుపులో మంట వచ్చిందో ఏమో కానండి, నొప్పి నొప్పి నేను తినట్లేదు అని చెప్తున్నాడండి. మాకేమో భయం వేస్తుందండి అన్నం తినట్లేదంటే. అందుకని ఇది చేసి పంపిద్దామని ఇప్పుడు కొంచెమే చేస్తున్నానండి. ఇది బాగుంది అంటే ఈసారి కొంచెం ఎక్కువ చేద్దాంలే అని ఇప్పటికి కొంచెమే చేసి పంపిస్తున్నానండి. బాగుందంటే ఈసారి మళ్ళీ మేము వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళొచ్చులే అని కొంచెమే చేస్తున్నానండి. ఇది రోజుకి ఒక స్పూన్ మనమైనా తినొచ్చండి, గ్యాసు తగ్గిద్దంటండి దీనివలన. లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఇవి. ఇదిగోండి ఏగటం అయిపోయిందండి. ఇలా ఏగాలండి దోరగా వేయించడం అయిపోయిందండి. మిక్సీ వేసి పొడి చేసి చూ ఇదిగోండి ఆరినాక మిక్సీ వేసానండి పొడి. ఇలా మెత్తగా వేసుకోవాలండి. రోజు ఉదయాన్నే బ్రష్ చేయంగానే పిల్లలు కదండి, ఒక ఇదిగో ఇదైతే సరిపోద్దండి వాళ్ళకి, పావు టీ స్పూన్ అండి. రోజు ఉదయాన్నే బ్రష్ చేయంగానే కొంచెం వేసుకుంటే పొట్టన పొట్టలో ఏమన్నా ఉన్నా పోతాయండి, మోషన్ ఫ్రీగా అయిద్దండి. ఒక డబ్బాలో పెట్ట పెట్టిస్తానండి అబ్బాయికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. Bye friends. ఇదిగోండి ఏగటం అయిపోయిందండి. ఇలా ఏగాలండి దోరగా వేయించడం అయిపోయిందండి. మిక్సీ వేసి పొడి చేసి చూ ఇదిగోండి ఆరినాక మిక్సీ వేసానండి పొడి. ఇలా మెత్తగా వేసుకోవాలండి. రోజు ఉదయాన్నే బ్రష్ చేయంగానే పిల్లలు కదండి, ఒక ఇదిగో ఇదైతే సరిపోద్దండి వాళ్ళకి, పావు టీ స్పూన్ అండి. రోజు ఉదయాన్నే బ్రష్ చేయంగానే కొంచెం వేసుకుంటే పొట్టన పొట్టలో ఏమన్నా ఉన్నా పోతాయండి, మోషన్ ఫ్రీగా అయిద్దండి.
ఒక డబ్బాలో పెట్ట పెట్టిస్తానండి అబ్బాయికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. Bye friends.